అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, ప్రజాపాలనకు 1,25,00,000 దరఖాస్తులు. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనకు అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. నగరాలు, పట్టణాలు, పల్లెలు అని తేడా లేకుండా భారీ స్థాయిలో దరఖాస్తులు వెల్లువెత్తాయి. గత నెల 28న ప్రారంభమైన ఈ ప్రజాపాలన శనివారం జనవరి 6తో ముగిసింది. ఈ 8 రోజుల్లో 1,24,85,383 పైగా దరఖాస్తులు అందాయి. వీటిలో కోటికి పైగా అభయహస్తానికి సంబంధించిన దరఖాస్తులు రాగా 20 లక్షల దరఖాస్తులు ఇతర సమస్యలపై వచ్చాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన 6 హామీలు అమల్లో భాగంగా ప్రజాపాలన పేరిట ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వచ్చిన దరఖాస్తులన్నింటినీ కంప్యూటరీకరించే కార్యక్రమానికి అధికార యంత్రాంగం సిద్ధమైంది. ఆదివారం నుంచి ఈ కంప్యూటీకరణ కోసం డీటీపీ ఆపరేటర్లను సైతం తాత్కాలిక పద్ధతిలో తీసుకుంటుంది. గత నెల 28వ తేదీన నగర శివార్లలోని అబ్దుల్లాపూర్ మెట్లో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇతర జిల్లాల్లో మంత్రులు ప్రారంభించగా సీఎం రేవంత్ రెడ్డి ఎడతెగని పనులతో తీరిక లేకుండా ఉన్న నేపథ్యంలో ఎక్కడా పాల్గొనలేకపోయారని ప్రభుత్వ వర్గాల సమాచారం. ప్రజాపాలన కొనసాగుతుండగానే హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమం కూడా మంగళ శుక్రవారాల్లో కొనసాగిస్తున్నారు. ప్రజాపాలనలో పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకుంటున్నప్పటికీ ప్రజావాణిలో సైతం శుక్రవారం వరకు దాదాపు 30,000కు పైగా దరఖాస్తులు రావడం గమనార్హం. పోటెత్తిన సమస్యలు: ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, చేయూత పథకం కోసం అధికారికంగా దరఖాస్తులు వచ్చినట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక పథకాలన్నిటికీ రేషన్ కార్డులు ప్రధానమని సర్కార్ తేల్చి చెప్పిన నేపథ్యంలో లక్షల సంఖ్యలో వాటి కోసం దరఖాస్తులు వచ్చినట్టు అధికార వర్గాలు తెలిపాయి. గత ప్రభుత్వం ఇచ్చిన గృహలక్ష్మి దరఖాస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడంతో వారంతా తిరిగి దరఖాస్తులు చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ప్రజలు భారీ సంఖ్యలో దరఖాస్తులు సమర్పించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.